ఎన్నికలైన చాలా స్వల్ప కాలంలోనే ఆంధ్రప్రదేశ్లో రెండో ఎన్నికలు వస్తున్నాయి. మొదటి ఎన్నిక ఉత్తరాంధ్రలో విశాఖపట్నం స్థానిక సంస్థల ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. ఇది చాలా పరిమితమైన నియోజకవర్గం. ఎందుకంటే అది ఆయా పార్టీల తరఫున గెలిచిన ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఎన్నుకునే ఎన్నిక. అయినప్పటికీ కూడా ఘోర పరాజయం పొందిన వైసీపీతో ఉండే వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు అనే భావన వచ్చిన నేపథ్యంలో దానికి ఒక ప్రయారిటీ వచ్చింది. మొత్తం మీద బొత్స సత్యనారాయణ గారు వైసీపీ రూపంలో నిలబెట్టుకున్నారు. ఆ తర్వాత ఇది రెండో ఎన్నికలు రాబోతాయి. కాబట్టి మార్చిలో జరుగుతాయి ఎన్నికలు. వన్ ఇయర్ పూర్తవుతున్నప్పుడు ప్రభుత్వానికి ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు, ఉన్నత విద్యావంతులు వీళ్ళందరూ దీంట్లో ఉంటారు కాబట్టి, టీచర్లు ఉంటారు కాబట్టి వీళ్ళు ఏమనుకుంటున్నారు అనే దానికి ఇది ఒక మెసేజ్గా ఉండే అవకాశం ఉంది. ఈ ఎన్నికలు ఖచ్చితంగా ప్రాధాన్యత. అంటే మార్చిలో జరిగే ఎన్నికలు అక్టోబర్ నుంచి ఎందుకు ప్రాధాన్యత వస్తుందంటే, మిగతా ఎన్నికలు ఓటర్లుగా ఎలక్షన్ కమిషన్ చేర్పిస్తుంది, వాళ్ళు ఓట్లేస్తారు, మాసుగా జరిగిపోతాయి. కానీ ఈ ఎన్నికలు వచ్చేసరికి పేరుకు ఎలక్షన్ కమిషన్ దగ్గర నమోదు చేసుకోమంటారు, కానీ చివరకు ఓటరే పోయి నమోదు చేసుకోవాలి. డిగ్రీ సర్టిఫికేట్ తీసుకొని, జిరాక్స్ తీసుకొని, గెజిట్ ఆఫీస్ సంతకం పెట్టి నా ఓటు చేర్చుకో మహాప్రభు అని వెళ్ళాలి. ఎవడు బాడు, నైంటీ పర్సెంట్ బాడు. ఇంటికి వస్తేనే సరిగ్గా రెండు మూడు సార్లు రమ్మంటారు. అలాంటి వాళ్ళు ఎందుకు వెళ్తారు? అట్లాంటప్పుడు ఖచ్చితంగా పోటీ చేసే వాళ్ళే ఓటర్లను చేర్పిస్తారు. అంటే ఈ ఎన్నిక ఓటర్లు చేర్పించడంలోనే ఆధారపడి ఉంది. ఎన్నికలు ఎవరు గెలుస్తారంటే తమకు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఓట్లు కరెక్ట్గా చేర్పించుకుంటారో వాళ్ళే గెలుస్తారు. ఆ పరిమితి నియోజకవర్గానికి వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు వ్యూహాత్మకంగా అక్టోబర్ నుంచి ఎవరు పర్ఫెక్ట్గా ఓటర్లు చేర్పించుకుంటారు, లాజిక్గా వెళ్తారు అనేవాడు గెలుస్తాడు. ఆ వ్యూహంలో ysrcongress పార్టీ ఘోరంగా ఫెయిల్ అయింది కాబట్టి గత గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని వైసీపీ చూసింది. అదే వైసీపీ టీచర్ల కన్నా గ్రాడ్యుయేట్ల కొంత తక్కువ వ్యతిరేకత, గ్రాడ్యుయేట్లో ఉన్న వ్యతిరేకత కన్నా టీచర్లో ఎక్కువ వ్యతిరేకత ఉంది వైసీపీకి. కానీ తమాషా ఏంటంటే రెండు టీచర్లకు వైసీపీ గెలుస్తుంది, తక్కువ వ్యతిరేకత ఉన్న గ్రాడ్యుయేట్లు మూడిట్లో పోయింది. అంటే వ్యూహాత్మకంగా టీచర్ల ఎన్నికల్లో పనిచేసిన అభ్యర్థులు పనిచేశారు కాబట్టి గెలిచినారు, లేకపోతే ఈ పనిచేయకపోతే ఓడిపోయినారు. అంటే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ హెడ్ క్వార్టర్లో ఉండే వాళ్ళకి వ్యూహం లేదు, అవగాహన లేదు ఎన్నికలపైన, కాబట్టి అది ఓడిపోయినారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ మొత్తం గ్రాడ్యుయేట్లో ఓడిపోవడంతో అంతవరకు నిరాశగా ఉన్న తెలుగుసారి తెలుగుదేశం పార్టీ ఒక్కసారిగా బూస్టప్ వచ్చేసింది. ఒక్కసారిగా ఎన్నో వంతున వైసీపీ పతాక పడిపోయింది. రేపు వన్ ఇయర్ తర్వాత జరిగే మార్చి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. వాళ్ళు ప్రొఫెషనల్గా కూడా వాళ్ళకి బాగుంది, ఎందుకంటే పార్టీ సభ్యత్వం ఉంటుంది, పార్టీ నాయకత్వం ఉంటుంది, అన్ని ఎన్నికల్లో పోటీ చేశారు కాబట్టి వాళ్ళకి అవగాహన వచ్చేసింది, అధికారం అదనంగా ఉంది. ఈ వైసీపీ వాళ్ళకి అవగాహన లేదు, అధికారం లేదు. ఆ రకమైన పరిస్థితిలో వైసీపీ ఉంది కాబట్టి వైసీపీకి రెండు బలహీనతలు ఉంటాయి. మామూలుగా ఒక పెళ్లికి సంబంధించి ఒక పెళ్లి చూపులకు పోతే ఆ పెళ్లి కొడుకుని అమ్మాయి వాళ్ళు అడిగారు, ఏమేమి ఉన్నాయి ఆ అబ్బాయి క్వాలిటీస్ అని. హండ్రెడ్ క్వాలిటీస్ అనుకుంటే తొంభై ఎనిమిది బాగున్నాయి సార్ క్వాలిటీస్ అని, ఒక రెండు బలహీనతలు ఉన్నాయి అంటారు. ఏంటి ఆ రెండు బలహీనతలు అంటే, ఒకటి వాడుకోవాలి అర్థం చేసుకోడు, ఇంకొకటి చెప్తే వినడు అని. కాబట్టి కాబట్టి వద్దు నాకు ఈ పెళ్లి కొడుకు అని పంపించేస్తుంది. తొంభై ఎనిమిది అనుకుంటే లాభమే ఉంది, వాడికి వాడికి తెలియదు, ఇంకోటి చెప్తే వినడు. ఇప్పుడు వైసీపీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కానీ పంచాయతీ ఎన్నికల్లో వాళ్ళకి తెలియదు, ఇంకోటి చెప్తే వినరు.
అందువల్ల గత ఎన్నికల్లో ఓడిపోయినారు. ఈసారైనా వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారా, ఎవరితో చెప్పించుకుంటారనే దాన్ని బట్టి ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలు. రెండోది, ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో సిపిఎం చాలా బలమైన అభ్యర్థులు నిలబెడతారు. రెండు సిట్టింగ్ వాళ్ళవే, వాళ్ళతో కూడా అవగాహన వచ్చి, ఎందుకంటే అందరూ పోటీ చేయొచ్చు, సెకండ్ ప్రయారిటీ ఓట్లు పంచుకోవచ్చు. గత ఎన్నికల్లో తెలుగుదేశం వ్యూహాత్మకంగా గెలవడం ఒక పాత్ర వహించింది. కానీ తెలుగుదేశం వైసీపీ కానీ పర్ఫెక్ట్ వేస్తే వైసీపీ గెలవకపోవచ్చు, కానీ తెలుగుదేశాన్ని బాగా ఇబ్బంది పెట్టి అధికార పార్టీని ఇబ్బంది పెడితే కొంత ప్రజా అయ్యే అవకాశం ఉంది. మరి ఆ మాత్రం తెలుసుకొని వ్యవహరిస్తారా, లేదా మా పార్టీకి మేము మార్చిలో పోయి అప్లికేషన్ వేసేసి తర్వాత వాళ్ళు ఏదో దౌర్జన్యంతో గెలిచినారని చెప్పి తప్పించుకుంటారనేది కాలం నిర్ణయిస్తుంది.